harshit rana ఈ పేరు గురించి క్రికెట్ అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడుతున్న హర్షిత్ IPL 17వ సీజన్లో రాణించాడు. అయితే ఫ్లయింగ్ కిస్ సెలబ్రేషన్స్ కారణంగా అతడు IPL నిర్వాహకుల ఆగ్రహానికి గురయ్యాడు. Sun Risers Hyderabad opener Mayank Agarwal పెవిలియన్కు వెళ్తున్న సమయంలో అతడికే ఫ్లయింగ్ కిస్ ఇచ్చి సెండ్ ఆఫ్ పలికాడు. దాంతో IPL నిర్వాహకులు మందలింపుతో పాటు మ్యాచ్ ఫీజులో 60% కోత విధిస్తూ జరిమానా కూడా విధించారు. ఆ తర్వాత ఓ మ్యాచ్కు బ్యాన్ కూడా చేశారు. కానీ harshit rana ఇంకా మారలేదు. ప్రతిష్టాత్మక దేశవాళీ క్రికెట్ టోర్నీ దులీప్ ట్రోఫీ 2024లోనూ అదే తరహా సెలబ్రేషన్స్తో ప్రత్యర్థి బ్యాటర్ను కవ్వించాడు. దులీప్ ట్రోఫీ 2024లో ఇండియా డీకి ప్రాతినిధ్యం వహిస్తున్న హర్షిత్ అనంతపురం వేదికగా ఇండియా సితో జరుగుతున్న మ్యాచ్లో 2 వికెట్లతో సత్తా చాటాడు. ఇన్నింగ్స్ ఆరంభంలోనే ఇండియా సి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ను అవుట్ చేసిన హర్షిత్ అతడికే ఫ్లయింగ్ కిస్ ఇస్తూ సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దాంతో హర్షిత్ బౌలింగ్ ప్రదర్శనను మెచ్చుకుంటూనే అతని ప్రవర్తనపై మాత్రం మండిపడుతున్నారు. harshit rana దూకుడు తగ్గించుకోవాలని నెటిజన్స్ సూచిస్తున్నారు. harshit rana ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుంటే మంచిది, టీమిండియాలోకి రావాలనుకుంటే ఎక్స్ట్రాలు పక్కన పెట్టేయ్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు.